ఇందూరు నగరంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఇందూరు అర్బన్ శాఖ ఆధ్వర్యంలో గాంధీ చౌరస్తా నుండి తిలక్ గార్డెన్ వరకు భారీ తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అర్బన్ శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా పాల్గొనడం జరిగింది. బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని గుండెల నిండా దేశభక్తితో భారత్ మాతాకి జై అనే నినాదాలతో ఇందూరు నగరం హోరెత్తిపోయింది. తిలక్ గార్డెన్స్ చౌరస్తాలో సామూహిక జాతీయ గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ఇందులో బీజేపీ నాయకులు శ్రీ కళా లక్ష్మీనారాయణ, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు బండారి సంతోష్, బంటు పవన్ కుమార్, పాండు, హరీష్ రెడ్డి, తారక వేణుగోపాల్, బంటు రాఘవేందర్రావు, రాము, నీల రామచందర్, బంగారు శ్రీనివాస్, సుక్కా మధు, హరీష్, గుండా సతీష్, మరం పవన్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు.